జిల్లా ఏదైనా సరే, నియోజకవర్గం ఏదైనా సరే, వైఎస్ఆర్సీపీ ప్రజెంట్ మాత్రం ఒక ఉత్సాహంలో, ఒక స్పీడ్లో ఉంది. మనం మధ్యలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ టైంలో చూసుకుంటే మాత్రం అప్పటికి కూడా ఒక చంద్రబాబు నాయుడు అరెస్ట్ టైంలో కూడా పీక్స్లో ఉన్న వైఎస్ఆర్సీపీ ఒక్కసారిగా ఆయన అరెస్ట్ తర్వాత మొత్తం అంతా కార్యకర్తలందరూ ఎక్కడికక్కడ రోడ్ల మీద రావడం, ఎక్కడికక్కడ చర్చలు జరగడం అంతా చూసాం. ఆ టైంలో ఒక్కసారిగా తన గొవ్వు తనే తవ్వుకున్నాడు అనేసి ఆలోచన వచ్చింది. కానీ తర్వాత ఏదైతే ఆయన రిటర్న్ మళ్ళీ లండన్ నుంచి రిటర్న్ రావడం, ఒక్కొక్క భారీ బహిరంగ సభలు, పెద్ద పెద్ద ప్రోగ్రాములు చేసుకుంటూ, తర్వాత అన్ని కులాల వాళ్ళకు సామాజిక న్యాయం జరిగే విధంగా ప్రతి బస్సు యాత్రలో మాట్లాడడం, ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళడం చూస్తుంటే మళ్ళీ ఒక్కసారి వైఎస్ఆర్సీపీ పుంజుకోవడం జరిగింది. ప్రజెంట్ ఒక్కసారి జగన్, ఒక్కసారి సిబిఎన్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ రిలాక్స్ అయిపోయిన కార్యకర్తలు, రిలాక్స్ అయిపోయిన లేకపోతే ఇన్ఛార్జీలు కానీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి కదం తొక్కి బయటకు రావాలి. అప్పుడు మాత్రమే టీడీపీ కానీ జనసేన కానీ ముందుకెళ్ళే ఛాన్స్ ఉంది. లేదు అంటే ప్రజెంట్ ఉన్న ఫోర్స్లో కొనసాగితే మాత్రం 100% వైఎస్ఆర్సీపీ అనేది లీడ్లోనే ఉంది. అదే జరగబోతుంది.